ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా ప్రకృతి వ్యాలీలో మహాకరుణ ధ్యాన మహాచక్రం జరుపుకోబోతున్నాం. దానికి మరి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది ప్రకృతి వ్యాలీ. మనం ప్రకృతిలో హాయిగా గడపటానికి చుట్టూ కొండలు, సెలయేర్లు, అలాగే చుట్టూ చెట్లు, అంటే ఒక ప్రకృతి అద్భుతంగా మనకి ఇచ్చింది ఈ ప్రకృతి వ్యాలీ. మరి ప్రకృతిలో సహజంగా గడపటానికి, సహజంగా జీవించడానికి ఒక గొప్ప వరం మనకి అందించింది ప్రకృతి వ్యాలీ. మరి ఈ సందర్భంగా మహాకరుణ ధ్యాన మహాచక్రం సందర్భంగా పది రోజుల పాటు ఇక్కడ జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి పిరమిడ్ మాస్టర్లు అందరూ అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ధ్యానం చేసి ఇక్కడి నుంచే మహాకరుణ ధ్యాన మహాచక్రం ఎందుకు జరపబడుతుందంటే, ఈ ప్రాంతంలో పత్రి గారు ఏడు రోజుల పాటు ఈ అటవీ ప్రాంతంలో తిరగడం ద్వారా మానవ జీవన మనుగడ, ఇతర జీవరాశుల పట్ల కరుణతో, ప్రపంచమంతా శాంతితో, అన్ని జీవరాశుల పట్ల అఖండమైన అహింస ధర్మంతో మెలగాలన్న ఒక గొప్ప ధ్యేయంతో మరి మహాకరుణ ధ్యాన మహాచక్రం ప్రారంభమైంది. దాన్ని పురస్కరించుకొని గత ఎనిమిది సంవత్సరాలుగా మనం ఇక్కడ మహాకరుణ ధ్యాన మహాచక్రం జరుపుకుంటున్నాం. ఈ ప్రాంతంలో ధ్యాన మహాచక్రం జరుపుకోవడం పిరమిడ్ మాస్టర్లందరికీ ఎంతో గొప్ప వరం. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎన్నో ఉంటాయి, క్యాంప్ ఫైర్ ఉంటుంది, ఆటలు పాటలు, చక్కగా మరి ఈ ప్రాంతంలో మంచు పడుతున్న ఈ ప్రాంతంలో మనందరం ఒక దగ్గర కూర్చొని సత్సంగం, ధ్యానం, సంగీతం, విందు భోజనాలు, మరీ ముఖ్యంగా ఇక్కడ మనందరం అరిటాకు భోజనం, సహపంక్తి భోజనం చేయడం. మరి దానికి రాజాపతిరాజు గారు, ఆయన గురించి చెప్పుకోవాలి ఈ విషయంలో. భోజనం ఎక్కడ తగ్గలేదు ఫస్ట్ నుంచి కూడా, ఈ సంవత్సరం కూడా అదేవిధంగా భోజనాల విషయంలో ఎక్కడ రాజీ పడకుండా అందరికీ వచ్చిన ధ్యాన యోగులకి అందరికీ వసతి భోజన సౌకర్యాలన్నింటినీ ఘనంగా ఏర్పాటు చేయబడుతున్నాయి. మరీ ముఖ్యంగా మరి మనం అరకు అని ఇక్కడ దగ్గరలో ఉన్న లంబసింగ్, అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైతే సుందరమైన ప్రదేశాలని మనం ఎంతో దూరభారాల నుంచి వ్యయ ప్రయాసాలు పడి మనం ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. ఏదైతే సహజంగా ఉన్న ప్రకృతిని ప్రకృతిలో జీవించడానికి అలా ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది ప్రకృతి వ్యాలీ. అంతకంటే అద్భుతమైన సౌందర్యభరితంగా సుందరంగా ఉండే ఒక గొప్ప అట్మాస్ఫియర్ ప్రాంతమైన ఏదైనా ఉన్నదంటే అది ప్రకృతి వ్యాలీ. ఈ ప్రకృతి వ్యాలీ చుట్టూ కూడా ఎన్నో కొండలు, సెలయేర్లు ఉన్నాయి. చక్కగా ట్రక్కింగ్స్ వెళ్ళొచ్చు, చక్కగా కూర్చొని క్యాంప్ ఫైర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగు గోడల మధ్య కాకుండా ఇలా చుట్టూ చెట్లు, అలాగే కొండలు, సెలయేర్లు, అలాగే అందరూ పిరమిడ్ మాస్టర్లతో కలిసే ఒక గొప్ప అవకాశం ప్రకృతి వ్యాలీ. మనం సహజంగా జీవించాలి అంటే ప్రకృతిలో సహజంగా గడపాలి. ఎటువంటి ఎన్నో మనం ఏవైతే కంఫర్ట్స్ కోరుకొని జీవిస్తున్నామో మన సిటీ లైఫ్లో, ఆ ఆ కాంక్రీట్ జంగిల్ వదిలేసి చక్కగా ఈ జంగిల్లోకి వచ్చి మనం అందరం ఏ చెట్టు కిందో కూర్చొని సత్సంగం చేయడం, ఒక మాస్టర్ తాలూకా అనుభవాన్ని వినడం, అలాగే ధ్యానం చేయడం ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది ప్రకృతి వ్యాలీ. మరి ఇటువంటి ప్రకృతి వ్యాలీని మనం అందరం సద్వినియోగం చేసుకోవాలి. ఈ ప్రాంతంలోకి రావడం వలన ఈ ప్రాంతం నుంచి మనం ఎంతో ఎనర్జీని తీసుకొని మళ్ళీ మనం మన ఇళ్ళకి వెళ్ళి మనం హ్యాపీగా బతికే అంత ఒక గొప్ప ఎనర్జీని తీసుకోవాలి. సో అందరూ రావాలని కోరుకుంటూ మీ Inner Voice Vasu. ధన్యవాదాలు.